ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. హరి ఓం నమః శివాయ. మన శివాలయం యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్న ప్రేక్షక మహాశివులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈరోజు ఈ వీడియో చేయడం కారణం ఏంటంటే, మనము ఇంట్లో ప్రతిరోజు కూడా దీపారాధన చేసుకుంటాం. ఎక్కడ చేసుకుంటాము? పటాల దగ్గర చేసుకుంటాము. ఆ పటాలు చక్కగా ఎన్నో సంవత్సరాల నుంచి మనము పూజిస్తూ వస్తుంటాం. ఈ క్రమంలో ఆ పటాలన్నిటికీలో కూడా దైవశక్తి చాలా అద్భుతంగా ప్రవేశించి ఉంటుంది. ఎందుకంటే మనం రోజు ధూపదీప నైవేద్యాలతో పూజిస్తూ ఉంటాం కాబట్టి దైవశక్తి నిండినటువంటి ఆ పటాలు కొన్ని కొన్ని సందర్భాలలో అవి ఛిద్రమవుతుంటాయి. అంటే పటము పగిలిపోవటము, లేదా ఏదో అపశృతి జరిగి దీపము కొద్దిగా తగులుకోవటం వల్ల పటము కాలటము, లేదా వర్షంలో లేదా వాన పడి ఆ పటము మాసిపోవటము ఏదో ఒకటి జరుగుతుంది. అటువంటప్పుడు ఆ పటాలను మనం ఏం చేయాలి అంటే, ఆ పటాలను తీసుకొని వెళ్ళి చాలామంది చేసేటువంటి తప్పు ఏంటంటే, ఒక దేవాలయంలో ఎక్కడో చోట పెట్టేస్తుంటారు. అలా ఎవరు కూడా చేయకూడదు. తద్వారా ఏంటంటే మనము అప్పటి వరకు కూడా ఈ పటం వల్ల ఎంత పూజ చేసుకొని ఎంత పుణ్యాన్ని పొందామో అంతకు రెండింతల పుణ్యము మన దగ్గర నుంచి వెళ్ళిపోతుందన్నమాట. ఎందువలనంటే ఇన్ని రోజులు కూడా మనం పూజించినటువంటి ఆ పటమును తీసుకొని వచ్చి ఒక అనాథగా, ఒక దిక్కులేనటువంటి ఒక పటముగా దాన్ని ఎక్కడ పడితే అక్కడ ఏదో ఒక దేవాలయంలో ఒక మూలన, ఒక చెట్టు కింద, ఒక బావి దగ్గర పడేసి వెళ్ళిపోతారు. అదేమవుతుంది, కాలగమనంలో ఆ దేవాలయంలో వచ్చినటువంటి భక్తుల యొక్క తాకిడి వల్ల, లేదంటే పిల్లల వల్ల, లేదంటే జంతు జాలములకు సంచరించడం వల్ల ఆ పటము పగిలి ఎవరికో ఒక కాలు కింద పడటము, లేదా కొన్ని జంతువులు ఆ యొక్క పటాలపైన మూత్ర మల విసర్జన చేయడం వల్ల ఎన్నో దోషాలు మనకి ఆపాదిస్తుంటాయి. ఇన్ని రోజులు మన ఇంట్లో కొలువుండి మన పూజలు అందుకొని మనల్ని క్షేమంగా ఉండమని దీవించినటువంటి పటాలు ఈ రోజున ఆ విధంగా చెట్ల కింద, పుట్ల కింద ఎవరో కాళ్ళు తగులుతూ ఏదో ఒక జంతువుల చేత అవి అశుభ్రమవుతూ ఉండటము మనకి సంతోషకరమైన విషయమా? ఎప్పటికీ కాదు. కాబట్టి మనము ఏ విధంగా అయితే ఇన్ని రోజులు కూడా వాటిని పూజించుకున్నామో ఈరోజు అవి పూజకి పనికి రాకుండా పోవటం వల్ల, అంటే పగిలిపోవటము ఇటువంటి జరగటం వల్ల వాటిని గౌరవముగా తీసుకొని ఒక మంచి నూతన వస్త్రంలో పెట్టి చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ, చిటికెడు అక్షంతులు వేసి దానిని చక్కగా నాలుగు పక్కల కూడా మూట కట్టి ఆ పటాన్ పైన ఉన్నటువంటి అద్దాన్ని ముందుగా తొలగించాలి. ఆ అద్దంతో పాటు వేయకూడదు, ఆ అద్దాన్ని ముందుగా తొలగించాలి. తొలగి దాన్ని ఎక్కడైనా జాగ్రత్తగా ఆ అద్దాన్ని పడవేసి తర్వాత ఆ ఫ్రేము మరియు చిత్రపటాన్ని ఒక వస్త్రంలో బంధించి తీసుకొని వెళ్ళి గౌరవంగా పారేటటువంటి నీళ్ళు ఎక్కడైతే ఉన్నాయో, మరి స్టాక్ అయిపోయి నిలవ ఉండి మురికి వాసన వచ్చేటువంటి నీళ్ళల్లో కూడా వాటిని వేయకూడదు. పారేటువంటి నీళ్ళు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ వాటిని విడిచిపెట్టాలి. అప్పుడు ఆ నీళ్ళల్లో అవి ప్రవేశించి తద్వారా మనకి ఎటువంటి దోషము కూడా ఉండకుండా ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుంది. ఏ పటమైతే మనం వదిలేస్తామో నీళ్ళల్లో, ఆ భగవంతుడు మరింత ఆనందముతో మళ్ళీ మళ్ళీ త్వరగా మీ గృహానికి ఇంకొక కొత్త చిత్రపటం యొక్క రూపంలో వచ్చి ఆనందంగా మీ ఇంట్లో కొలువుంటాడు. కాబట్టి ప్రతి ఒక్క గృహిణులు అలానే ప్రతి ఒక్కరూ కూడా దయచేసి ఈ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకొని మీ ఇంటిలో ఉన్నటువంటి పటాలు ఏదైనా అపశృతి జరిగి ఛిద్రమైతే వాటిని ఎటువంటి దేవాలయాల్లో కానీ ఆశ్రమాల్లో కానీ ఎక్కడ కూడా దయచేసి విడిచిపెట్టవద్దు. వాటిని తీసుకెళ్ళి పారేటువంటి నీళ్ళల్లో వేయటం వల్ల మీరు ఎంతో దైవ అనుగ్రహాన్ని పెంపొందించుకోగలుగుతారు, స్వామివారి అనుగ్రహాన్ని మీరు పొందగలుగుతారు. శుభం భూయాత్.